పాత్రికేయ మిత్రులకు నా నమస్కారాలు. నా పేరు Chandrababu Reddy, Chittoor district youth vice president, Telugu Desam. ఈరోజు మా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి ఒక గిఫ్ట్ లాంటి వ్యక్తి, మంచి గిఫ్ట్ లాంటి వ్యక్తి గౌరవ థామస్ గారు. ఆయన ఒక డాక్టర్ పదవిలో ఉంటూ ఈరోజు బాబు గారు ఎంతో చక్కగా సెలెక్ట్ చేశారు ఆయన్ని. ఇక ఇక్కడ వైసీపీలో ఎత్తుకుంటే ఎర్రచందనం దొంగలు ఉండరు. ఇట్లా పోతే ఇట్లా చిత్తూరులో కానీ, మన చంద్రగిరిలో కానీ, మన జిల్లాలో చాలామంది ఎర్రచందనం దొంగలు ఉన్నారు, స్మగ్లర్స్ ఉన్నారు. అలాంటి వాళ్ళని సెలెక్ట్ చేయలేదు. మంచి చదువుకున్న వ్యక్తి, పది మందికి సేవ చేసే వ్యక్తి, ఒక దేవునితో సమానం డాక్టర్ అంటే, అలాంటి వ్యక్తిని సెలెక్ట్ చేసి గిఫ్ట్గా మన నియోజకవర్గానికి ఇచ్చారు. ఊరికే ఇవ్వలేదు కదా. ఆయన ఏదో ఆయన పని చేసుకుంటాడు. ఇక ముఖాల భాగం ఒక నెలలో రెండు రోజులు హాస్పిటల్లో ఉన్న మిగతా రోజుల్లో వచ్చి హెల్ప్ చేసి ప్రతి ఒక్కరికి. ఒకప్పుడు ఒక ముద్దు కృష్ణనాయుడు ఉన్నాడు ఆ విధంగా. ఈరోజు మన థామస్ గారు ఎంతో చక్కగా ఫోన్ చేస్తే ఫోన్ కాల్కి రెస్పాన్స్ అవుతారు. ప్రతి కార్యకర్తకి ఇబ్బంది అయినా వస్తున్నారు. ఆయన చక్కగా వచ్చి ఆయన రాజకీయాన్ని ప్రజలతో ప్రజలకు సేవ చేసి ఆయన చక్కగా చేస్తున్నారు. అలాంటి వ్యక్తిని ఎవరో చెప్పారని మన విశాలాంధ్రలో సోదరులు ఈ విధంగా రాయడం చాలా బాధేస్తుంది. అదేదైనా ఉంటే నిరూపణ చేయాలి. ఎమ్మెల్యే గారు ఇలా ఇలా చేశారు, పాత్రికేయులు అంటే మాకు చాలా గౌరవం. ఆ ఎవరో చెప్పారు ఎవరో చెప్పారు చెప్పారు మేము రాసేస్తున్నాము అనేది కాదు కదా. ఎక్కడ డబ్బులు తీసుకున్నారు ఆయన, ఎక్కడ ప్రతిపక్షం నుంచి వచ్చిన వాళ్ళకి, వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి ఎక్కడ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తున్నారు, ఎక్కడ పదవులు ఇస్తున్నారు, అది క్లారిటీకి చెప్పాలి కదా. ఎక్కడ ఇస్తున్నారు, ఎందుకు ఆయన్ని ఒక ఇంట్రెస్ట్గా చేసే వ్యక్తిని నిరుత్సాహపరిచినట్టే కదా ఈ విధంగా మీరు రాసేదాని వల్ల. ఎవరో చెప్పిన నాయకులు ప్రూఫ్లు చూపించాలి, ఆ ప్రూఫ్లు చూపించి మీరు వేయాలి. అంతేగాని ఇలా మంచి వ్యక్తిని, చాలా ఇంట్రెస్ట్గా డెవలప్ కావాలని ఇంట్రెస్ట్గా ప్రతి క్షణం ఆలోచించే వ్యక్తిని మీరు ఈ విధంగా బ్యాడ్గా రాస్తే నిరుత్సాహపరిచినట్టే కదా. ఒకసారి ఆలోచించండి. కమిటీలు ఏంది ఆటోమేటిక్ జరుగుతాయి. కమిటీలు అధ్యక్షుల పదవులు కానీ ఆటోమేటిక్ లాస్ట్ టైం కూడా జరుగుతూనే ఉండేది కదా. ఇదంతా మామూలు రచ్చ మామూలే కదా ఇదే. దీనికేంది ఆయన డబ్బులు తీసుకున్నాడని రాయడం ఏంది, ఇంకోటి ఇంకోటి చెప్పడం ఏంది? చాలా చాలా ఇది సభ్యతే కాదండి ఇది. దయచేసి ఆలోచించండి. మన నియోజకవర్గంలో కార్యకర్తలు ప్రజలు కూడా చాలా గమనిస్తున్నారు. ఇలా చేయడం నాకైతే మాకైతే నచ్చలేదండి ఖచ్చితంగా. ఎందుకంటే ఒక మంచి వ్యక్తి ఈరోజు ఎక్కడ ఎక్కడైనా సరే ఎక్కడైనా ఆయన కరప్షన్ ఉంటే చెప్పండి. ఎంత చక్కగా ఆయన సొంత డబ్బులు పెట్టుకుని ఖర్చు పెట్టుకుంటా ప్రజలు సేవ చేస్తున్నాడు. ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఎవరికైనా ఆపద కలిగినా ఆయన సొంత డబ్బులు ఇస్తున్నాడు. ఈ విధంగా నాయకుడు ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అవుతుంది మన నియోజకవర్గానికి. ఎవరైనా ఎక్కడైనా ఎమ్మెల్యే ఉన్నారా? దాఖలాలు ఉందా? మన పరిస్థితి ఎలా ఉండింది? ఒక ఎమ్మెల్యే అంటే మనకు ఒక అసలు అసలు మనకెంతో గర్వకారణం. రాష్ట్రంలో ఏడికైనా పోతే కూడా సంతోషం చెప్పుకుంటాం.
మాకు మా నియోజకవర్గం మేము గెలుచుకున్నామంటే మా ఎమ్మెల్యే ఉన్నాడు మాకు అని సంతోషం చెప్పుకుంటాం. ఈ ముప్పై ఏళ్ళు లేదు కదా, ఎందుకు అంత మీరు ఆయన అంత అంత తప్పు చేసి ఆయన అంత బాధపెట్టడం ఎందుకు? దయచేసి ఇలాంటి విషయాలు వద్దండి. దయచేసి మనందరూ కూడా కలిసి చాలా సంతోషం చేసుకుందాం. ఏదో గ్రూప్ తయారయ్యి ప్రెస్కి ఇచ్చేసి ఆ ప్రెస్లో దాన్ని వేయించేసి వాళ్ళు ఏదో పబ్బం గడుచుకుందాం వాళ్ళు చూస్తున్నారు. ఏదైనా ప్రూఫ్లు చూపించండి దయచేసి చెప్తున్నా. నేనేది మాకు ఎమ్మెల్యే గారు మనకు ఆయన మన బాబు గారు ఇచ్చిన గిఫ్టే కదా, బాబు గారే కదా సెలెక్ట్ చేసింది. బాబు గారు ఆషామాషాగా సెలెక్ట్ చేస్తారా ఎట్లా? ఒక మంచి వ్యక్తి అండి. దయచేసి ఎప్పుడు కూడా కానీ మన ఎమ్మెల్యే గురించి తప్పుగా రాయకండి. ఏదైనా ప్రూఫ్ నుండి చూపించండి, అది అధిష్టానికి తీసుకోబండి, ఇబ్బంది ఏం లేదు. అట్లా తప్పుగా రాయకండి. దయ దయచేసి ఈ విషయంలో మటుకు చాలా బాధపడుతున్నాం. నమస్కారం.